సంగారెడ్డిలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. Telangana రాష్ట్ర అభివృద్ధి కోసం సోనియమ్మ Telangana రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తే అధికారంలోకి వచ్చిన కేసీఆర్ రాష్ట్రాన్ని ఆగం చేస్తే ప్రస్తుతం కాంగ్రెస్ రిపేర్లు చేస్తుందని కాంగ్రెస్ నేతలు అన్నారు. దేశంలో చరిత్రలో ఎన్నడూ చేయని విధంగా కాంగ్రెస్ పార్టీ కులగణన చేస్తుందని మంత్రి దామోదర రాజనరసింహ అన్నారు. అరవై ఏళ్ల సుదీర్ఘ ఆకాంక్ష అయిన Telangana రాష్ట్రం కోసం సోనియా గాంధీ గుర్తించి రాష్ట్రం ఇచ్చిందన్నారు. కానీ ఎక్కడా కూడా అభివృద్ధి చేసిన దాఖలాలు లేవన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు మహాలక్ష్మి పథకానికి మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందన్నారు. అధికారంలోకి వచ్చిన నాటి నుండి రాష్ట్ర వ్యాప్తంగా కోటి పది లక్షల మంది మహిళలు ఉచిత బస్సు సౌకర్యాన్ని ఉపయోగించుకుంటున్నారన్నారు.
మహేష్ కుమార్ గౌడ్ గారు రాష్ట్ర పిసిసి అధ్యక్షుడైన తరువాత జగ్గారెడ్డి గారు ఒక మంచి మాట చెప్పారు. అనా మనము మన అధ్యక్షుని మన జిల్లాకు పిలుచుకుందాము, ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుందాము, ఒక మంచి మెసేజ్ పోతుంది అంటే అందరం కలిసికట్టుగా ఈరోజు మిమ్మల్ని సంగారెడ్డి జిల్లాకు ఆహ్వానించాము, స్వాగతం పలికినాము. పదకొండు పన్నెండు మాసాల కాంగ్రెస్ ప్రభుత్వము, ఈ పదకొండు మాసాలలో ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ఒక నిరంకుశ పాలన, ఒక కుటుంబ పాలన ఏ రకంగా ఎదుర్కొన్నాడో, Telangana ప్రాంతము, Telangana రాష్ట్రము తర్వాత ప్రజలు ఎన్ని ఆశలు పెట్టుకున్నారో ఆ తొమ్మిదిన్నర సంవత్సరాలలో పోరాటాలు, నియంతృత్వానికి వ్యతిరేకంగా స్వేచ్ఛకు, ప్రజాస్వామ్యం గురించి Telangana ప్రజలు ముందుకుంటే దానికి బాసటగా ఉన్నది కాంగ్రెస్ కార్యకర్తలు. అరవై సంవత్సరాల సుదీర్ఘ Telangana ఆకాంక్ష, పోరాటము, ఆ కలని, ఆ పోరాటాన్ని, ఆ త్యాగాలని గుర్తించింది, గౌరవించింది, ధైర్యంతో ఓ నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్ పార్టీ సోనియమ్మ.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ఫార్మా కంపెనీల ఏర్పాటు పేరుతో పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన రైతుల భూముల్ని బలవంతంగా లాక్కుంటుందని B R S parliamentary party deputy leader Vaddiraju Ravichandra ఆవేదన వ్యక్తం చేశారు.
భూములు, దాంట్లో ముఖ్యంగా గిరిజనులు, దళితులు, ఓబీసీలు అందరి భూములు లాక్కునే ప్రయత్నంలో చాలా గొడవలు జరిగి విపరీతంగా మహిళలని కాకుండా దూషించిన, కొట్టినటువంటి బాధితులందరూ తన ఆవేదన వెలిబుచ్చడానికి ఢిల్లీకి వచ్చినటువంటి వారి తరఫున కొట్లాడడానికి వచ్చినటువంటి ముఖ్య Telangana రాష్ట్ర B R S party working president K C R K T R గారికి, మరియు వచ్చినటువంటి ఎంపీ సురేందర్ రెడ్డి సురేంద్ర సురేష్ రెడ్డి అన్న గారు, దామోదరరావు గారు, ఉన్నటువంటి ప్రభాకర్ అన్న గాని, ఎక్స్ఎంపీ కవిత గారు, హరిప్రియ నాయక్ గారు, సత్యవతి రాథోడ్ గారు, స- సబితా ఇంద్రారెడ్డి గారు, తులావమ్మ గారు, ఇంకా ఇక్కడికి వచ్చినటువంటి కన్య ప్రభాకర్ గారు, బాలకృష్ణన్ గారు, కోవా లక్ష్మీ అసలు గారు, రవీంద్ర కుమార్, ముఖ్యంగా ఆర్ఎస్ ప్రవీణ్ గారు బాగా వర్కౌట్ చేసి అందరినీ ఇక్కడికి వచ్చిన శుభ సందర్భం, అంటే శుభ సందర్భం కాకుండా కూడా అందరికి శుభాభినందనలు, మన హృదయపూర్వక ధన్యవాదాలు. ఢిల్లీకి వచ్చి బీసీల పట్ల, ఓబీసీల పట్ల, దళితుల పట్ల, గిరిజనుల పట్ల కొట్లాడడానికి ఢిల్లీ వేదిక ఇక్కడ చేరింది. ఇక్కడి నుంచి ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్ ని అన్న కేటీఆర్ గారు ఖచ్చితంగా కూడా ఈ ప్రోగ్రామ్ ముందుకు తీసుకెళ్తారు. నమ్మకం ఉంది. గిరిజనులను వేధించిన దీన్ని దేశం మొత్తం చూపెట్టడానికి, గిరిజనులను ఆదుకోవడానికి వాళ్ళని అరెస్ట్ చేసినటువంటి వారందరి పట్ల ఇక్కడ మొత్తం దేశం మొత్తం చూసేలా చెప్పడానికి వచ్చినటువంటి కేటీఆర్ గారికి స్వాగతం పలుకుతూ సభ అధ్యక్షత ఈ ప్రోగ్రాం కేటీఆర్ గారిని రన్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
Sitaphal Mandi double bedroom వద్ద స్ట్రామ్ వాటర్ లైన్ను, జోషి కాంపౌండ్లో సీసీ రోడ్ పనులను కార్పొరేటర్ శ్యామల హేమ పరిశీలించారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేందుకు పనులు త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆమె ఆదేశించారు. జోషి కాంపౌండ్లో ఎలక్ట్రిసిటీ పోల్ డ్యామేజ్ అయిందని స్థానికులు ఫిర్యాదు చేయగా సంబంధిత అధికారులతో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకోవాలని కార్పొరేటర్ శ్యామల హేమ ఆదేశించారు. ముప్పై మూడు లక్షల రూపాయల వ్యయంతో ఈ సీసీ రోడ్డు పనులను నిర్మిస్తున్నట్లు కార్పొరేటర్ శ్యామల హేమ తెలిపారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్, బీఆర్ఎస్ నాయకులు రాజా సుందర్ గారు తదితరులు పాల్గొన్నారు. వికారాబాద్ జిల్లా లగచర్లలో కలెక్టర్పై దాడి జరిగిన నేపథ్యంలో జాతీయ ఎస్టీ కమిషన్ ఆ ప్రాంతంలో పర్యటించింది. ఘటనపై కమిషన్ సభ్యులు స్థానికుల నుండి వివరాలను అడిగి తెలుసుకున్నారు. తమ సమస్యలను బాధితులు ఒక్కొక్కటిగా కమిషన్ ముందుంచారు. పోలీసు అధికారులు తమతో అసభ్యంగా ప్రవర్తించారని, తమ శరీర భాగాలను తాకారని తెలిపారు. దీంతో ఆగ్రహం వ్యక్తం చేసిన జాతీయ ఎస్టీ కమిషన్ గిరిజన ప్రజలను అక్రమంగా అరెస్ట్ చేయవద్దని జిల్లా ఎస్పీకి సూచించారు. వారిని భయోత్పాతానికి గురి చేస్తే పరిస్థితి తీవ్రంగా ఉంటుందని హెచ్చరించినట్లు సమాచారం. దీనిపై ఎస్పీని అడగ్గా తామెవరినీ బలవంతంగా అరెస్ట్ చేయలేదని ఆయన వివరణ ఇచ్చినట్టు తెలుస్తుంది.
ల్యాండ్ పుల్లింగ్ ఏదో అంటున్నారు, మరి నాకు అది ఎంతవరకు ఇండస్ట్రీ అనేది క్లారిటీ ఏమని ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కొంతమంది ఏమో ఫార్మా అంటున్నారు, లేదంటే కొన్ని వేరే డెవలప్మెంట్ కోసం తీసుకొని వేరే ఇండస్ట్రీస్ పెడతా అని అంటున్నారు. ముందుగా ఏం పెట్టదలుచుకున్నదో ముందు మీరు క్లారిటీ తీసుకోండి, మీరు క్లారిటీ ఇచ్చుకోండి. కానీ ఏది ఏమున్నా ఇక్కడ ఉన్న గిరిజన బిడ్డలు ఉండొచ్చు, మిగతా అందరి బిడ్డలు ఉండొచ్చు. మీరు ల్యాండ్ పుల్లింగ్ కావాలి, కొడంగల్ డెవలప్ కావాలి, కొడంగల్లో ఇన్ పబ్లిక్ ఎంప్లాయ్మెంట్ ఇద్దాం అనే గొప్ప ఆలోచన, నేను దాన్ని స్వాగతిస్తున్నా, తప్పులు పట్టట్లే. కానీ దీంతో పాటు ఇక్కడ ఉన్న అమాయకులు గిరిజన బిడ్డలు ఉన్నారు, మిగతా వాళ్ళు ఉన్నారు. వాళ్ళ ల్యాండ్ పుల్లింగ్ చేసే విధానంలో మీరు తప్పు చేస్తున్నారు. మీరు ల్యాండ్ కావాలని అడిగితే వాళ్ళు అవసరమైతేనే ఇస్తారు.
బలవంతంగా తీసుకోవడానికి మీకు రైట్స్ లేవు, మీకు రైట్స్ లేవు. ఎట్టు పరిస్థితుల్లో వాళ్ళకి ఏం కావాలో ఇప్పుడు ఇక్కడ స్థానికులు నడుస్తున్న రేటు ఏం నడుస్తుందో ఆ రేటు ఇవ్వాలి, కానీ మేము గవర్నమెంట్ వాల్యూ ఇస్తా అంటే కుదరదు. కోటి రూపాయల ఎకరం ఉన్న ల్యాండ్ గవర్నమెంట్ రేటు పది లక్షలు ఉంటే పది లక్షలు ఇస్తావా? కరెక్ట్ కాదు కదా. దీనికి ఇంకా డబ్బుతో ముడిపడింది కాదు, ఈడ సెంటిమెంట్తో ముడిపడింది. వాళ్ళ పూర్వీకులు తాత తండ్రుల నుండి ఈడ బతికి పోషించి పెద్దగైన పబ్లిక్ ఈడ. అలాంటి వాళ్ళు ఊరు వదిలిపోవాలి. ఇక్కడ ఉన్న ల్యాండ్ ఎకరమో రెండు ఎకరాలు నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్నా వాళ్ళ కుటుంబీకులు నలుగురు ఐదుగురు ఉంటారు, పెద్ద కుటుంబం ఉంటుంది. మరి అలాంటి కుటుంబీకులకు నేను నూట ఇరవై గజాలు ఇస్తా, పది లక్షల రూపాయలు ఇస్తా, డబుల్ బెడ్రూమ్ ఇస్తా అనే కొన్ని కొన్ని మాటలు కొన్ని మంది చెప్తుంటే ఇన్నా.
బీఆర్ఎస్పై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తే ఊరుకునేది లేదని మండిపడ్డారు. అలాంటి ప్రయత్నాలు చేసిన వారినైనా కటకటాల వెనక్కి పంపిస్తామని అన్నారు. ఈ పదకొండు నెలల్లో ప్రజలు ఆ పదేళ్లు ఏం కోల్పోయారో తెలుసుకున్నారని అన్నారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రజలు సంతోషంగా ఉన్నారని, ఇక కేసీఆర్ ఫామ్ హౌస్లోనే ఉండాలని సూచించారు. కావాలంటే రోజు ఫామ్ హౌస్కు లిక్కర్ తానే పంపిస్తానని సీఎం కీలక వ్యాఖ్యలు చేశారు. రుణమాఫీ కాని రైతులకు కూడా చేసి తీరుతామని, ఎవరూ ఆందోళన చెందవద్దని సూచించారు. చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ ఉంటే సరి చేసుకోవాలని రైతులను కోరారు. తమది ప్రజల ప్రభుత్వమని, పదేళ్లు పాలించిన నియంత మాదిరి తమ పాలన ఉండదని హామీ ఇచ్చారు. రెండు పర్యాయాలు ప్రజలు అధికారం ఇస్తే రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని అన్నారు. ఇప్పుడు ఆ అప్పులకు వడ్డీలు కట్టేందుకే వేల కోట్లు పోతుందని చెప్పారు.
తెలంగాణ పోరాటానికి, తెలంగాణ పౌరుషానికి మారు పేరు. తెలంగాణ కోసం నలు దిశలా తెలంగాణ వాదాన్ని భావవ్యాప్తి చేయడానికి కాళోజీ ఎంతో కృషి చేసిండు. కాళోజీని గుర్తించని ప్రపంచమే లేదు. కాళోజీ కవిత్వం చదవని వాడు అసలు కవే కాడు, అతడికి చదివే రాదు అనుకునే విధంగా కాళోజీ ఒక బలమైన ప్రభావం మన మీద చూపించింది. అలాంటి కాళోజీ కళాక్షేత్రాన్ని పది సంవత్సరాలైనా ఆనాటి ప్రభుత్వం, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు పూర్తి చేయకపోతే వచ్చిన తర్వాత నా బాధ్యతగా భావించి ఏ కాళోజీ స్ఫూర్తిగా ఇదే ప్రాంగణంలో రైతు సంఘర్షణ సభను ఏర్పాటు చేసి రైతు డిక్లరేషన్ రాహుల్ గాంధీ గారితో చేపించిన తర్వాత తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ స్థితిగతులు మారినాయి. అందుకే ఈ కాళోజీ గడ్డ మీద నుంచి, ఈ ఓరుగల్లు పోరాటం నుంచి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేసినాం. మరి అలాంటి గడ్డ మీద కాళోజీ కళాక్షేత్రం వాయిదాలు పడుతూ ఉంటే చూస్తూ ఊరుకుందామా? ఏది ఏమైనా ఎంత ఖర్చైనా కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చెయ్యాలన్న పట్టుదలతోటి ఇవాళ కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేసుకొని ఇందిరమ్మ జయంతి నాడు ఈరోజు మనం ప్రారంభించుకున్నాం. మీరు చెయ్యలే, మీరు చెయ్యాలన్న ఆలోచన చెయ్యలే.
కనీసం చేసిన వాళ్ళను అభినందించడానికి మీ అధినేతలకు ఒకవేళ అభ్యంతరం ఉంటే మీరు నోరు మూసుకొనైనా ఉండండి తప్ప చేసే వాళ్ళ కాళ్ళల్లో కట్టబెట్టాలన్న ఆలోచన చెయ్యకండి. వచ్చేసారి డిపాజిట్లు కూడా దక్కవు అని చెప్పి నేను.
సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ పరిధిలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించారు. స్థానికంగా ఐదు అంశాలపై ఫిర్యాదులు అందాయని విచారణ జరిపి తగిన చర్యలు చేపడతామన్నారు. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని పెద్ద చెరువు, శంభునికుంట చెరువు, గోల్డెన్ కీ ప్రాంతాల్లో హైడ్రా కమిషనర్ రంగనాథ్ పర్యటించారు. గత తొమ్మిది రోజులుగా ధర్నా చేస్తున్న అమీన్పూర్ చెరువు ముంపు బాధితులతో మాట్లాడారు. అనంతరం హెచ్ఎంటీ కాలనీ, పద్మావతి నగర్ కాలనీలను సందర్శించారు. అమీన్పూర్ పెద్ద చెరువు సుమారు తొంభై ఐదు ఎకరాలు ఉండేదని, అలుగులు మూసివేయడం జరగడంతో నీరు పోవడానికి వీలులేక ప్లాట్స్ మునిగిపోయినట్లు సమాచారంతో పరిశీలించడం జరిగిందన్నారు. ప్రభుత్వానికి నివేదిక ఇచ్చి ప్రభుత్వ ఆదేశాల మేర చర్యలు చేపడతామన్నారు.
పార్క్ దాదాపు ఒక ఎకరా దాకా పార్కు మాది కూడా, అంటే అది హైడ్రా పార్కులు ఈ ఓపెన్ స్పేసెస్ ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత కూడా హైడ్రా బాధ్యతగా ఉంటుంది. సో యాజ్ పర్ మా ఇచ్చినటువంటి అఫీషియల్ మ్యాండేట్ ప్రకారం సో దీంట్లో కూడా దాదాపు కొన్ని నెలలుగా ఇక్కడ మేము హైడ్రా కూడా ఇన్వాల్వ్ అయినారు. అండ్ ఇక్కడ గోల్డెన్ కీ వెంచర్స్ అనేవారు వాళ్ళు మా పార్కును ఓపెన్ స్పేసెస్ ఆక్యుపై చేశారనేటటువంటిది మా కంటెన్షన్ కూడా ఉండింది. సో దాని మీద కూడా సర్వేయింగ్ కూడా జరిగింది. అక్టోబర్ సిక్స్టీన్త్ నవంబర్ ఫిఫ్త్ కూడా సర్వేలు చేశారు. చేసిన తర్వాత we are waiting for the survey report. High court కూడా సర్వే చేసిన తర్వాత ఏదైతే కనుక దాన్ని కరెక్ట్గా డిమార్కెట్ చేసిన తర్వాత ల్యాండ్స్ దాన్ని బట్టి ఫర్దర్గా మీరు చర్యలు తీసుకోవచ్చని కూడా చెప్పడం జరిగింది. సో ఇది కనుక రేపు పార్కు అండ్ ఎట్లనే ఓపెన్ స్పేసెస్ లేఅవుట్ అనేటటువంటిది నిర్ధారణ అయితే కనుక సర్వేలో డెఫినెట్గా చట్టపరంగా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. యాక్షన్ తీసుకొని మా పార్క్ని మళ్ళీ రికవరీ చేసేదానికి కూడా మా వైపు హైడ్రా వైపు నుంచి కూడా మేము తప్పకుండా పూర్తి చర్యలు తీసుకుంటాం. సో ఈ ఓపెన్ స్పేస్లో కూడా కొన్ని స్కూల్ బిల్డింగ్స్ కానీ ఇట్లా అవి ఉన్నాయి. దీంతోపాటు లేఅవుట్ సంబంధించిన వాళ్ళ ప్లాట్స్ కూడా ఉన్నాయి.
అంబర్పేట దేవస్థాన సేవా సమితి ఆధ్వర్యంలో బొడ్రాయి పునఃప్రతిష్టాపన ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అంబర్పేటలోని గాంధీ బొమ్మకు ఎదురుగా ఉన్న స్థలంలో నూతన బొడ్రాయిని వేద మంత్రోచ్చారణల మధ్య ప్రతిష్ఠించారు. ఈ బొడ్రాయి పునఃప్రతిష్టలో మాజీ రాజ్యసభ సభ్యుడు వి హనుమంతరావు, దేవస్థాన సేవా సమితి ప్రధాన సలహాదారుడు దుర్గా ప్రసాద్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్యే దానం నాగేందర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంబర్పేట దేవస్థాన సేవా సమితి సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బొడ్రాయి పండుగ గత మూడు రోజుల నుంచి జరుపుకోవడం జరిగింది. ఈరోజు మరి బొడ్రాయిని ప్రతిష్టాపన చేసి మరి ఇంకా కొద్దిసేపట్లో ఇక్కడ పూర్ణాహుతి కార్యక్రమం కూడా జరుగుతూ ఉంది. ఎందుకంటే గత వంద సంవత్సరాలు ఎప్పుడో మా పూర్వీకులు ఇక్కడ బొడ్రాయి స్థాపించడం జరిగింది. ఎందుకంటే గ్రామానికి బొడ్రాయి చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గ్రామ దేవతలు మరి ఈ యొక్క వచ్చే గాలి దుమారము, మరి ప్లేగు ఇట్లాంటి ఆ రోజులలో మరి డాక్టర్లు హాస్పిటల్స్ తక్కువ కాబట్టి ఈ యొక్క బొడ్రాయి ఈ పూజలతోని మరి ఆ రోజు పూజలు చేసి మరి ఆ యొక్క రోగాలను మరి రాగదో రాగదోల్సిన సందర్భాలు ఉన్నాయి.
మలక్పేట్ వ్యవసాయ మార్కెట్లో నూతన committee chairperson Chekolekar Lakshmi, vice chairman Kotla Srinivas అధికారులతో కలిసి పర్యటించారు. మార్కెట్లో సమస్యలను రైతులు, వ్యాపారుల నుండి అడిగి తెలుసుకున్నారు. మార్కెట్లో అక్రమ పార్కింగ్లపై జరుగుతున్న ఇబ్బందులు పరిష్కరిస్తామని తెలిపారు. మార్కెట్లో సమస్యలు యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించేందుకు కృషి చేస్తామని అన్నారు. రైతులు, వ్యాపారులు, వినియోగదారులకు అనుసంధానకర్తలుగా వ్యవహరిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మార్కెటింగ్ అధికారులు, నూతన డైరెక్టర్లు పాల్గొన్నారు.
పదమూడు సంవత్సరాల నుంచి కూర్చున్నారు ఇట్లనే. మీరు కార్లు కడుగుతారు, మొత్తం నీళ్ళన్నీ పోతున్నాయి కింది వరకు. ఎవరు బాధ్యులు? మీరు పట్టించుకుంటలేరు.
లేదు, అది కాక ఇది అగ్రికల్చర్ మార్కెట్, మీరు ఎట్లా పర్మిషన్ ఇచ్చారు?
ఎన్నోసార్లు చెప్పినాము, ఇది అగ్రికల్చర్ మార్కెట్, ప్రొడక్ట్కి సంబంధించింది మాత్రమే గైడ్లైన్స్ ఉండాలి.
రెగ్యులేషన్స్ గిట్ల ఏమన్నా ఉంటే తీసుకొని రండి రేపు ఆఫీస్. రండి, రేపు తీసుకొని రండి.
ఆఫీస్కి రండి, ఎస్జిఎస్ గారు రండి, మీరు చేయండి.
రేపు రండి, తీసుకొని రండి. రేపు నోటీస్ కూడా ఇష్యూ చేయమని, నోటీస్ కూడా ఇష్యూ చేయ, పార్కింగ్ మీటింగ్ అంతా రోడ్ల మీద అన్ని పా- ఇది ఓన్లీ రైతులకు సంబంధించిన మార్కెట్.
మీరు వాటర్ మాత్రం బయట కడవడు.
ఇది ఈడ కమర్షియల్ యాక్టివిటీ అనేది నడవనే నడవద్దు. ఈడ చెప్తున్నాము ఒక్కసారి, మళ్ళీ ఇక నెక్స్ట్ ఇది రిపీట్ అయితే మటుకు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సమగ్ర కులగణన survey dedicated B C chairman Busani వెంకటేశ్వరరావును committee సభ్యులు, సెక్రటరీ సైదులు, సీఈఓ ఎన్బీసీ అలోక్ని డిఎస్ఎస్ మాసబ్ ట్యాంక్ కార్యాలయంలో బీజేపీ ఓబీసీ మోర్చా నేతలు కలిశారు. ముఖ్యంగా నలభై రెండు శాతం స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించాలని, ముస్లింలకు కేటాయించిన నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ రాజ్యాంగ విరుద్ధమని బీజేపీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుందని తెలిపారు. మైనార్టీలకు కూడా కులాల వారీగా కులగణనను చేసి వాటి వివరాలు ప్రకటించాలని, కులగణన పారదర్శకంగా నిర్వహించి సర్వే డేటాను పబ్లిక్ డొమైన్లో పెట్టాలని కోరారు. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వంలాగా సర్వేలన్నీ చేయించి దాన్ని బహిర్గతం చేయకుండా గత ప్రభుత్వంలాగా బుట్ట దాఖలు చేయొద్దని సూచించాలని కోరారు.
మా భూమి మాకు ఉండదేమో, మా ఇల్లు మాకు ఉండదేమో, రేపు ఏమైనా కేసు వేసినప్పుడు నువ్వు సర్వేలో చెప్పలేదు కాబట్టి ఇది మాయమైపోతుంది, నీకు హక్కు లేదని కోర్టులో ఏమైనా సాక్ష్యానికి వస్తుందేమో అని భయపడి నిజంగా దాచుకున్నదంతా చెప్పారు. ఎవ్వరు కూడా దాచుకోలేదు. ఇప్పుడు దాని మీద దీని మీద సీరియస్నెస్ పోయింది అందరికీ.
ఏ అప్పుడే అడిగిన పోయినరు ఆయన, కేసీఆర్ అడిగిపోయింది. ఓకే, ఇప్పుడు మాకు బీసీ సర్వే గురించి మేము కంపల్సరీ సర్వే కావాలి, ఎవరు ఎంతమంది ఉందో తెలియాలి. అదేవిధంగా ముస్లింలలో కూడా వాళ్ళ దాంట్లో కూడా తెగలు ఉన్నాయి, వాళ్ళది కూడా సర్వేల విడివిడిగా చేసి వాళ్ళు కూడా చెప్పాలి అలా ఎంతమంది ఉన్నారు. ముస్లింలలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నారు కదా సార్. ఇప్పుడు ఏంటంటే ముస్లింల కిందకి మైనార్టీల కిందకి తీసుకుంటారు. మైనార్టీలు మా దగ్గర ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది, ట్వంటీ పర్సెంట్ ఉంది, కానీ అలా విడగొడితే ఎవరెవరు ఎంతమంది ఉన్నారో తెలియాలి కదా.
ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం ఉత్సవాలను తెలంగాణ రాష్ట్ర ఫిషర్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ ఐమాక్స్ గ్రౌండ్లో మత్స్యకారుల దినోత్సవ ఉత్సవాలు జరిగాయి. ఈ సందర్భంగా ఫిష్ ఫుడ్ స్టాల్స్ను speaker Gaddam Prasad, M P Anil Kumar Yadav, M L A Danam Nagender, fishers corporation chairman Mettu Sai Kumar కలిసి ప్రారంభించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మత్స్యకారుల అభివృద్ధిని నీరుగార్చి చెరువులు, నాలాలు కబ్జా చేసి అన్యాయం చేశారని ఆరోపించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజాపాలనలో అన్ని వర్గాలకు సముచిత స్థానం కల్పిస్తూ మత్స్యకారులకు పెద్దపీట వేశారని అన్నారు. మహిళలకు మూడు లక్షల ఆర్థిక సాయంతో పాటు ఎలక్ట్రిక్ వాహనాలు అందిస్తామని తెలిపారు. గత పది సంవత్సరాల్లో ఒక్కసారైనా ప్రపంచ మత్స్యకారుల దినోత్సవ వేడుక జరపకపోవడం దుర్మార్గమని మండిపడ్డారు.
మీరు తెచ్చుకున్న ప్రభుత్వం, మీరు తెచ్చుకున్న ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఎంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా ప్రభుత్వ కార్యక్రమాలను కూడా ఎక్కడ కూడా తగ్గకుండా మరి మత్స్యకారులకు సంబంధించి చేపలు చెరువులో వదలడం కానీ, మీ వృత్తిని పెద్ద ఎత్తున ముందరికి తీసుకుపోవడం కానీ ఎక్కడ కూడా తక్కువ చేయకుండా, మరి దానికి తోడుగా నూతన ఫిష్ స్టాల్స్ ఏర్పాటు, మహిళా మత్స్యకారులకు కిట్స్ పంపిణీ, మత్స్యకారులకు ఎలక్ట్రిక్ ద్విచక్ర వాహనాలు పంపిణీ, మహిళా మత్స్యకారులకు మూడు లక్షల రూపాయల వరకు రుణ సదుపాయము, నూతన ఫిష్ క్యాంటీన్లు ఏర్పాటు చేయడము, చేపల రవాణాకై మత్స్యకారులకు ఫోర్ వీలర్ వాహనాలు పంపిణీ చేయడము.
చాలా తేడా ఉంది. మేము మీరు చూడొచ్చు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు భవిష్యత్ కార్యాచరణ ప్రకటించుకున్నాము. నూతన ఫిష్ స్టాల్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా టూ వీలర్లు ఎలక్ట్రిక్ వెహికల్ ఇచ్చే విధంగా, అదేవిధంగా ఫిష్ క్యాంటీన్లు ఏర్పాటు చేసే విధంగా, మహిళా మత్స్యకారులకు మూడు లక్షల రుణ సదుపాయం ఇచ్చే విధంగా.
అల్వాల్ సర్కిల్ పరిధిలోని మూడు డివిజన్ల సమస్యలపై స్థానిక ప్రజలు కార్పొరేటర్లతో కలిసి M L A Marri Rajasekhara Reddy Kukatpally zonal commissioner Apoorva Chauhan కలిశారు. మచ్చబొల్లారం డివిజన్ పరిధిలోని ఏడు కాలనీల డ్రైవ్ అవుట్లెట్ సమస్య, శ్రీధామ్ కాలనీ, మణికంట్ల బస్తీ వరద నీటి సమస్య, అల్వాల్ ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని అన్నారు. ప్రభుత్వ లైబ్రరీ ఏర్పాటు చేయాలని మూడు డివిజన్లలో సంబంధించి ఇదివరకే ఎమ్మెల్యే పంపించిన ప్రతిపాదనలను మంజూరు చేయించాలని కోరారు.
రాహుల్ గాంధీకి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్న ఆదానీతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసుకున్న అన్ని ఒప్పందాలను రద్దు చేసుకుంటున్నట్లు ప్రకటించాలని B R S working president K T R demand చేశారు. స్కిల్ యూనివర్సిటీకి ఆదానీ ఇచ్చిన వంద కోట్లను వెనక్కి ఇవ్వాలన్నారు.
గత పదేళ్ల పాటు కేసీఆర్ గారి ప్రభుత్వం తెలంగాణలో ఉన్నంతకాలం అదానీ ఎంత ప్రయత్నం చేసినా, ఎన్ని రకాలుగా ఆనాడు మమ్మల్ని కన్విన్స్ చేసే ప్రయత్నం చేసినా, ఆనాడు నేను పరిశ్రమల శాఖ మంత్రిగా కూడా ఉన్నాను. ఏనాడు కూడా మేము ఈరోజు అక్కడ కేంద్రంలో బీజేపీ, ఇక్కడ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఎర్రతివాచి పరిచి ఏదైతే స్వాగతం పలికారో మేము మాత్రం ఆ పని చేయలేదు. ఎన్నడూ ఆయన నిబంధనలకు మేము ఒప్పుకోలేదు. ఒకటి వాస్తవం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే మరి బడాబాయి ఆదేశం ఇచ్చినట్టున్నారు, చోటాబాయి అమలు చేసినట్టున్నారు. వెంటనే పన్నెండు వేల నాలుగు వందల కోట్ల ఒప్పందాలు కుదిరినాయని చెప్పి చాలా ఘనంగా తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం జనవరి నెలలో ఈ సంవత్సరంలోనే ప్రకటనలు గుప్పించింది. అందులో ఐదు వేల కోట్ల రూపాయలతో గ్రీన్ ఎనర్జీ కోసం రెండు పంప్డ్ స్టోరేజ్ యూనిట్లు, అదేవిధంగా ఐదు వేల కోట్లతో రెండు డేటా సెంటర్లు, పద్నాలుగు వందల కోట్లతో అంబుజా సిమెంట్స్ ఫ్యాక్టరీ, వెయ్యి కోట్ల రూపాయలు ఇంకొక ఏరోస్పేస్ రంగంలో అని చెప్పి వారు ఆనాడు పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ఎంఓయూలు, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ చేసుకున్నట్టుగా ముఖ్యమంత్రి గారు చాలా ఘనంగా చెప్పారు. తదనంతరం చూస్తే మీరు ఏం జరిగింది అని చూస్తే ఈ జనవరి మాసం తర్వాత ఈ సంవత్సరంలో తెలంగాణ విద్యుత్ సంస్థలను అదానీ గారికి అప్పజెప్పే ప్రయత్నం కూడా ముఖ్యమంత్రి గారు చేశారు.
ది సబర్మతి రిపోర్ట్ సినిమాకు రాష్ట్ర ప్రభుత్వం ట్యాక్స్ మినహాయింపు ఇవ్వాలని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి bandi sanjay kumar కోరారు. గోద్రా ఘటనను తప్పుడుగా చిత్రీకరించి చరిత్రను కనుమరుగు చేసేందుకు యత్నించిన కాంగ్రెస్ ఒక సెక్షన్ మీడియా కుట్రలను ఈ సినిమా బట్టబయలు చేసిందని ఆయన చెప్పారు.
నిజంగా ఈ సినిమా తీసినటువంటి డైరెక్టర్స్ కానీ, డైరెక్టర్ కానీ, ప్రొడ్యూసర్ కానీ, తనలో నటీనటులందరికీ, సిబ్బంది అందరు కూడా హృదయపూర్వక అభినందనలు. మళ్ళీ అప్పీల్ చేస్తున్నా, ఈ సినిమాను ప్రతి ఒక్కరూ, ప్రతి జాతీయవాది, ప్రతి హిందువు చూడాల్సిన సినిమా ఇది. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. ఎలాంటి వివాదాలు లేకుండా, వివాదాస్పద వ్యాఖ్యలు లేకుండా, నిజం నిప్పు లాంటిది అన్నటువంటి ఒక నానుడికి ఇది నిలువెత్తు నిదర్శనమే ఈ సబర్మతి రిపోర్ట్ మూవీ. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ దేశ చరిత్రనే మార్చి, అర్థం పర్థం లేని విషయాలను జోడించి, సంబంధం లేని విషయాలను జోడించి వాస్తవ చరిత్రను తెరమరు చేసే ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ.
ఆ రోజు గోద్రాలో జరిగిన సంఘటన విషయంలో కూడా, రెండు వేల రెండులో జరిగినటువంటి సంఘటన విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఒక వర్గాన్ని కొమ్ముగాస్తూ, ఒక వర్గాన్ని పెంచి పోషిస్తూ, ఒక ప్లాన్ ప్రకారం అయోధ్య నుంచి వచ్చినటువంటి కరసేవకులను హతమార్చాలని చెప్పి ఉద్దేశంతో, హత్య చేయాలనే ఉద్దేశంతో, మత వి తద్వారా ఈ దేశంలో మత విద్వేషాలు రగిలించి.
కాచిగూడ మోతీనగర్ మార్కెట్లో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేను ఎమ్మెల్సీ బల్మూరు వెంకట్తో కలిసి మేయర్ గద్వాల విజయలక్ష్మి పరిశీలించారు. ప్రజలకు ఉన్న పలు అనుమానాలను నివృత్తి చేశారు. ఇప్పటి వరకు జీహెచ్ఎంసీ పరిధిలో అరవై మూడు శాతం సర్వే పూర్తయిందన్నారు. ఈ నెల చివరి వరకు పూర్తి స్థాయిలో సర్వే పూర్తి చేస్తామని, అవసరమైతే మరికొన్ని రోజులు పొడిగిస్తామన్నారు. ప్రతిపక్ష పార్టీల నాయకులు సర్వే జరగకుండా అడ్డుకునేందుకు ఎన్యూమరేటర్లను ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. అలాంటి వారిని ఉపేక్షించమని, అవసరమైతే తమ కార్యకర్తలు ఎన్యూమరేటర్లకు అండగా సర్వేలో పాల్గొంటారని అన్నారు. కొంతమంది చేస్తున్న అసత్య ప్రచారాలు ప్రజలు పట్టించుకోకుండా సర్వేలో పాల్గొని వారి వివరాలను నమోదు చేసుకోవాలన్నారు.
ఈ సర్వే ఏంటి, దేని గురించి చేస్తున్నాం అన్నది అన్ని మళ్ళీ నేను రిపీట్ చేయనక్కర్లేదు. నేను ఒకటే ఆ ఏదైతే మా సోదరుడు చెప్పినట్టు, అంటే ఇది చాలా అపోహలకి అందరూ అంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చుకుంటా, రాంగ్ ప్రొపగాండా, ఏదో మాకు సోషల్ మీడియా ఉంది, ఏదో మనం మాట్లాడచ్చు, పబ్లిక్ నమ్మేస్తుంది, ఒక వంద ఛానళ్ళు పెట్టుకుని మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలా నిజ. అందుకని ఇవన్నీ కూడా ఇని మేము క్షేత్రస్థాయిలో డివిజన్ డివిజన్కి కూడా నేను తిరుగుతూ వస్తున్నాను. ఈరోజు మా ఎమ్మెల్సీ గారు నన్ను ఇక్కడ పిలవడము అంటే ఇక్కడ కూడా చూద్దాం, ఎందుకంటే అటు ఏరియాలో బంజారా హిల్స్, ఖైరతాబాద్ ఆ ఏరియాస్ అన్ని చూశాక ఇక్కడ కూడా సంథింగ్ డిఫరెంట్ ఉంది చూద్దామని చూస్తే ఎవ్వరు కూడా ఒక నెగటివిటీ అనేది లేదు.
ఏదైతే ఈ క్యాస్ట్ సెన్సస్ సర్వేలో భాగంగా ఈరోజు అంబర్పేట నియోజకవర్గం కాచిగూడ డివిజన్కి మేయర్ గారు, అదేవిధంగానే నాతో పాటు స్థానికంగా ఉన్న కంటెస్టెడ్ కార్పొరేటర్స్ రెండు డివిజన్స్కి సంబంధించిన కార్పొరేటర్స్ తోటి ఏదైతే ఈ సర్వేలో పాల్గొని వాస్తవానికి ప్రజలకి ఈ సర్వే దేని గురించి చేస్తుర్రు, ఈ సర్వే వలన ఉపయోగాలు ఏంటి అని చెప్పి మేయర్ గారు అదేవిధంగా స్థానికంగా ఉన్న చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఏదైతే ప్రజలందరూ కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ పరిధిలో అరవై రెండు పాయింట్ ఐదు శాతం.
మేడ్చల్ జిల్లా ఫిర్జాదిగూడలో Medipalli police, Gnanajyothi pharmacy college, private schools ఆధ్వర్యంలో సైబర్ నేరాలు, డ్రగ్స్, ఈవ్ టీజింగ్, పోలీస్ చట్టాలు తదితర అంశాలపై సదస్సు నిర్వహించారు. విద్యార్థులు కేవలం చదువుకే పరిమితం కాకుండా సామాజిక అంశాలు, నేరాలు ఎలా జరుగుతున్నాయి, సైబర్ నేరాల బారిన పడితే ఏం చేయాలి, ఈవ్ టీజింగ్ తగ్గించడం, she teams పనితీరు, స్వీయ రక్షణ, మోరల్ ఎథిక్స్ తదితర అంశాలపై అవగాహన కల్పించారు. సమాజంలో జరుగుతున్న నేరాలు, రుగ్మతలపై అవగాహన కల్పించడానికి విద్యా సంస్థలు సైతం ముందుకు రావాలని Gnanajyothi college pharmacy chairman Bhaskar Reddy కోరారు.
మేడిపల్లి పోలీస్ స్టేషన్ ఆ, పరిధిలో ఉన్నటువంటి అన్ని కాలేజెస్ ఆల్మోస్ట్ ఒక థౌజండ్ స్టూడెంట్స్ తోటి ఈరోజు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. సో దీంట్లో భాగస్వాములుగా schools, college management, police, T S narcotics bureau, తర్వాత cyber crime Rachakonda, she teams Rachakonda, అందరు ఆఫీసర్స్ సో పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో ఈ ఆ, కార్యక్రమంలో ముఖ్యంగా పిల్లలకి ఆ, ఒక ఎడ్యుకేషన్ గురించి కానీ, ఒక సెల్ఫ్ డిసిప్లిన్ గురించి కానీ, మారల్ ఎథిక్స్ గురించి దానికి ఉన్నటువంటి ఆ, ప్రాముఖ్యత చెప్పుతూ.
రు- సమాజంలో జరుగుతున్న రుగ్మతలు, అనేక రుగ్మతలు, పిల్లలలో తల్లిదండ్రులు పెట్టుకున్న ఆశలను వమ్ము చేయడానికి కొంతమంది వాళ్ళని డ్రగ్స్కి అలవాటు చేయటం కానీ, తెలవకుండా వాళ్ళు సైబర్ క్రైమ్కు బలవటం కానీ రకరకాలుగా జరుగుతూ ఉన్నాయి. దీంట్లో ఆ, ఒకసారి నన్ను మన ఏసీపీ గారు చక్రపాణి గారు, పోతే గో- మన గోవిందరెడ్డి గారు ఎస్సీఐ గారు, ఆ, ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడానికి మీరు చొరవ తీసుకుంటే బాగుంటుందని చెప్పారు. దాంతో మాకు కూడా ఏంటంటే ఫార్మసీ కాలేజ్ కాబట్టి వీటిలో జరుగుతున్న అవకతవకలని తెలుసు కాబట్టి మేము మా ఫార్మసీ కాలేజీ తరఫున పోతే గ- మా మేడిపల్లి.